అమెరికాకి ఇప్పుడొద్దులే, మన విద్యార్థులు తగ్గిన మోజు అనేక కారణాలు. అమెరికాలో ఆర్థిక అనిశ్చితి, వీసా ఫీజుల్లో పెరుగుదల, కఠినంగా మారిన వడపోత, ట్రంప్ అస్థిర నిర్ణయాలు, ఇతర దేశాల్లో పెరిగిన అవకాశాలు. గతేడాదితో పోలిస్తే ముప్పై ఎనిమిది శాతం తగ్గిన హెచ్ వన్ బి దరఖాస్తులు. అబ్బా, మంచి విషయం అండి ఇది మాత్రం. ఒకప్పుడు ఓ పొలోమని పోతుండేవాళ్ళు అమెరికాకి. అమెరికా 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 అమెరికా, ఏడ చూసినా అమెరికా. తగ్గారంట ఈసారి కాస్త. ఇంజనీరింగ్ చేసిన చాలామంది విద్యార్థుల కల అమెరికా. ఎంఎస్ పెట్టి విమానం ఎక్కేయటం, ఎంఎస్ పూర్తి చేసేలాగా ఏదో కంపెనీలో ఉద్యోగం సంపాదించడం, వీలైతే అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవటం. అయితే ఈ కల చెదిరిపోతున్న సూచనలు కనిపిస్తున్నాయి. రెండోసారి అగ్రరాజ్య అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన ట్రంప్ దూకుడు నిర్ణయాలు దీనికి కారణం. అమెరికా ఉద్యోగం కోసం తీసుకునే హెచ్ వన్ బి వీసా కోసం వచ్చిన దరఖాస్తులు ఈసారి భారీగా పడిపోయాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇప్పటివరకు యుఎస్ సిటిజన్షిప్ అండ్ ఇమ్మిగ్రేషన్ సర్వీసెస్కు వివిధ దేశాల నుంచి వచ్చిన దరఖాస్తులు నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై మూడు. గతేడాదితో పోలిస్తే ఇది ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు శాతం తక్కువ. హెచ్ వన్ బి దరఖాస్తులో భారత్ నుంచి వచ్చిన గణనీయమైన సంఖ్యలో ఉంటాయి. మొత్తంగా వాటి సంఖ్య తగ్గిందంటే భారత్ నుంచి తగ్గుదల భారీగా ఉన్నట్టు నిపుణులు చెప్తున్నారు. అప్పట్లో టాప్ త్రీలో హైదరాబాద్ ఉండేదంట. మంచి పని అయిందండి తగ్గటం. ఓ పొలమని పోతాం, ఏం సాధిస్తారు ఆడికి వెళ్ళి.